Parent teacher meeting, quarterly meeting, we are going to mandate it. It's going to be a celebration of sorts across the state. Uh, the first aspect. Secondly, K G B V uh, students are going to appear to uh, C B S E exams. So a lot of uh, preparatory work needs to happen. So మన పిల్లలు సిబిఎస్ఈ ఎగ్జామ్స్ అటెండ్ అవుతే మనకి ఎగ్జామ్ లాగా ఉంటుంది. అదే విధంగా పిల్లల్ని ప్రిపేర్ చేయాలి. దానికి కావాల్సిన పోస్ట్ అన్ని కూడా ఫిల్అప్ చేయమని చె- చెప్పారు. అదే విధంగా pre finals, semifinals, unit test అని చాలా పకడ్బందీగా నిర్వహించాలి. సో that ఎవరికైనా సెపరేట్ గా ఇంటర్వెన్షన్ కావాలంటే వాళ్ళకి ఇచ్చేది. ఫస్ట్ టైం కొన్ని స్కూల్స్ ఇప్పుడు సిబిఎస్ఈ ఎగ్జామ్స్ కి వెళ్తున్నాయి సార్. గత ప్రభుత్వం అనాలోచితం వల్ల వెయ్యి స్కూల్స్ అని యూనిలాటరల్ గా చేశారు సార్. దాన్ని మేము అసెస్ చేసుకుని మీ దగ్గరనే ముందర ఈ ప్రయారిటీగా తీసుకుని C B S E N C E R T text book, C B S E curriculum students C B S E exams వెళ్తున్నారు. So that is going to be big priority in all K G B V, model schools, residential schools are going to go for C B S E examination for the first time. So చాలా జాగ్రత్తగా పిల్లల్ని ప్రిపేర్ చేయాలి. ఎందుకంటే ఒక పిల్లోడు పొరపాటున ఫెయిల్ అవుతే జీవితాంతం చాలా బాధపడతారు. అది జరగకుండా చాలా జాగ్రత్తగా హోంవర్క్ చేసుకుని మనం వెళ్ళాలి. ఈ రెండు మా సైడ్ నుంచి.